అందుకే మన రామశాస్త్రులు తక్షణం ప్రయాణమయ్యాడు. దారిలో ఒక నదిని దాటాల్సి ఉంది. ఒక అద్దె పడవలోకి ఎక్కి కూర్చున్నాడు. పడవను నడిపేవాడితోనే తన పాండిత్యం చూపసాగాడు రామశాస్త్రి. మీసాలు మెలివేస్తూ, ఏమయ్యా, నేనెవర్నో తెలుసా? ఎందరో పండితుల్ని వాగ్వాదంలో ఓడించిన రామశాస్త్రిని. నాకు తెలియని శాస్త్రాలంటూ ఏమీ లేవు. సరే, ఇంతకు నువ్వేమి శాస్త్రాలు చదువుకున్నావు అని అడిగాడు. అందుకు పడవ నడిపేవాడు చాలా మర్యాదగా, నేనొక చదువురాని పామరుణ్ణి, శాస్త్రాలనే మాట కూడా నేను ఇంతవరకు వినలేదు అన్నాడు. ఏంటి, నువ్వు వేదాల గురించి కూడా వినలేదా? నువ్వు నీ జీవితాన్నంతా వ్యర్థం చేసుకున్నావు. నేను ఎన్నో సంవత్సరాలు కష్టపడి శాస్త్రాలు చదివాను. సరే, నువ్వు భగవద్గీతనైనా విన్నావా అని ప్రశ్నించాడు పండితుడు. లేదు అన్నట్లు తల ఊపాడు పడవ్వాడు. సరే, ఇక సందేహమే లేదు, నీ జీవితంలో సగం వ్యర్థమైపోయింది అన్నాడు ఎగతాళిగా. కొన్ని క్షణాల తర్వాత.